శిరీష, నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు వేలు నాచియార్ ఏకాభినయ పాత్ర చేయబోతున్నాను. అన్నపూర్ణ పుణ్యభూమి రత్నగర్భగా పేరుగాంచిన భారతావనికి ఇవే నా ప్రణామములు. బ్రతుకు తెరువు కోసం మా దేశం వచ్చి మమ్మల్ని బానిసలు చేసి పన్ను కట్టమని ఆజ్ఞాపించిన ఆంగ్లేయులకు ఇదే నా హెచ్చరిక. ఇది మా దేశం. ప్రవహించే నదులు కాలువలు మావి, అడవులు మావి, పరితలు మావి, పనిచేసే చేతులు మావి, దిగుబడినిచ్చే పంట మాది. మీకెందుకు కట్టాలి నా పన్ను? నా దేశ ప్రజలను రక్షించేంత వరకు నేను విశ్రాంతి తీసుకోను. నా తల్లి ముతాల్ నాచియార్, తండ్రి చలపతి సేతుపతి. వీరు మగ సంతానం లేదని మగగా మగ ధీరుని కన్నా మిన్నగా గుర్రపు స్వారీ, విలువిద్య, బల్లారి, విల్లంబు వంటి అన్ని రంగాలలో నన్ను తీర్చిదిద్ది తమిళంగు, ఉర్దూ, ఫ్రెంచ్ భాషలలో పట్టు సాధింపని చెప్పి తమిళ రాజ్యాన రామదూతల రాజ యువరాణిగా నిలిపి లింగమిరాజుకు ఏమాత్రం తావివ్వక నేడు ఈ పోరాటానికి ఊపిరి పోశాను. నారు నాటక, నీరు పోయక, నడుం కట్టి నాగలితో దుక్కు దున్నక కష్టజీవుల చెమట మెతుకులకు ఆశపడిన ఆంగ్లేయులకు ఎన్నడూ పన్ను భరించబోమని ఎదురొడ్డి నిలిచిన శివగంగాయ మహారాజు, బళ్ళారి విద్యల్లో ఆరితేరిన ఏకైక వీరుడు ముతు వద్గనీత పేరు ఉదయ్కి వీరపత్ని వేలు నాచియార్. నా భర్త కోటలో లేని సమయం చూసి ఆంగ్లేయులు, ద్రోహులు, తుచ్చులు మరియు నవాబులు నా కోటను కూల్చేశారు. శివ సాన్నిధ్యం తప్ప నా భర్త ఆయుధాన్ని విడవబోడు. ఆయుధుడైన నా భర్తతో పో పోరాడే దమ్ము లేక చేతకాక ఆంగ్లేయులు అబ్రహం మంజుల్ నా భర్తను హతమార్చాడు. వీరపత్ని వేలు నాచియార్ ఊరుకుంటుందా? హ! ఈ స్త్రీ శక్తి శతాయుధ సహస్రాయుధ శక్తి అయి మిమ్ము యుద్ధ రంగమునందు వెంటాడి వేటాడి తరిమి తరిమి చంపుతుంది. ఇదే ఈ శివగంగాయ మహారాణి వేలు నాచియార్గా నా శపథం. హ! నేడు ఈ విజయదశమి నాడు శివగంగాయ కోట పైన రెపరెపలాడుతున్న జెండా స్త్రీ శక్తికి ప్రతీక. స్త్రీ శక్తి ఎన్నడూ తక్కువ కాదు, కాకూడదు.
కాలేదు. అట్టి స్త్రీ శక్తికి ప్రతీక వేలునాచియార్, వీర మంగాళి వేలునాచియార్.
హలో,
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
క్లాప్స్, బిగ్ క్లాప్స్, గట్టి కొట్టండి.
Thank you.
Very good.